హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే minapasunnundalu. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇది మా అమ్మ చేసిన minapasunnundalu, చాలా రుచిగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్త వారు కూడా ఈజీగా చేసుకునేటట్టయితే కనుక ఈ వీడియోలో అన్నీ కంప్లీట్గా చెప్తానండి. అలాగే minapasunnundalu చేసుకున్నప్పుడు నేను ఒక ఇంగ్రీడియంట్ అయితే కలుపుతాను, అది మీరు కలుపుతారో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే కనుక మంచి క్వాలిటీ ఉన్న మినపగుళ్ళను అయితే కేజీ మినపగుళ్ళను నేను తీసుకున్నాను. ఇలా మినపప్పునైతే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి కొంచెం కొంచెం వేసుకొని medium to low flame adjust చేసుకొని ఈ మినపప్పునైతే కనుక ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, లో ఫ్లేమ్లోనైనా లేదంటే మీడియం ఫ్లేమ్లోనైనా అయితే కానీ ఫ్రై చేయండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో చేసుకుంటే మంచి పైన అయితే కనుక కలర్ వచ్చేస్తుంది కానీ లోన్ వరకు కుక్ అవ్వదు. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక పావు వరకు కేజీ మినప్పప్పుకి పావు రేషన్ బియ్యాన్ని తీసుకొని అవి కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త చల్లగా అయిన తర్వాత పిండి అయితే మరపట్టించేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక కేజీ మినపప్పుకి కేజీ పంచదార తీసుకోవాలండి. అది మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పౌడర్ ఈ పౌడర్లో రెడీ చేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే కనుక మనకి మరపెట్టించిన పిండి కూడా చల్లారిపోద్ది, అది ఇది కలిపేసుకోవాలి బాగా. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మా అమ్మ అయితే ఇలా కలుపుతూ ఉంటున్నారు. నేనైతే ఈలోపు నేను నెయ్యినైతే కనుక కాసుకోవాలండి. ఆల్రెడీ నేను తీసుకున్నాను, కొలిసి తీసుకున్నాను. ఇది ఆరు వందల గ్రాములు నెయ్యి. ఇది ఇంట్లోనే చేసిన నెయ్యి అండి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి నెయ్యి ఎలా చేసుకోవాలో. దీన్ని అయితే కనుక స్టవ్ పైన పెట్టించి మొత్తం కరిగించేసి వేడిగా చేసుకోవాలి. ఈలోపే మా అమ్మ అయితే పిండిలు రెండు బాగా కలిసేటట్టు కలిపేసుకుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నేను చూస్తున్న నేను వేస్తూ ఉన్నాను, మా అమ్మ అయితే కనుక కలుపుతూ ఉన్నది కదా. ఇలాగ నాకైతే కనుక ఈ ఆరు వందల గ్రాముల నెయ్యి కరెక్ట్గా పట్టేసిందండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మరి ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. కేజీ అయితే మినప్పప్పు తీసుకున్నాను. అలాగే పావు కేజీ అయితే కనుక బియ్యం తీసుకోండి. బియ్యం వేసుకోవటం వల్ల ఏంటంటే సున్నుండ తినేటప్పుడు నోటికి అతుక్కోకుండా బాగా వస్తుందండి. అలాగే కేజీ అయితే కనుక పంచదార తీసుకున్నాను. ఒకవేళ మీరు బియ్యం తగ్గించినట్లయితే కనుక కాస్త పంచదారను కూడా తగ్గించేయండి. లేదు ఈ నేను చెప్పే ఈ కొలతలతో చేసుకుంటే కనుక కరెక్ట్గా కేజీ పంచదార అనేది సరిపోద్ది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండ అయ్యేంత వరకు నెయ్యినైతే పోసుకోవాలి. నేనైతే కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకుంటానండి. ఇప్పుడు ఇలా తడితడిగా ఉంటుంది కదా, కాస్త చల్లగా అయిపోయిన తర్వాత కాస్త బాగుంటాయండి. అంటే బయటన మనకి ఎలా కనిపిస్తాయో అలాగే కనిపిస్తాయి. ఇప్పుడైతే కనుక ఎక్కువ నెయ్యి ఉన్నట్టు అనిపిస్తుంది కానీ కాదండి. అలా వేసుకుంటేనే sunnundalu అనేవి చాలా బాగుంటాయి. అసలు నేనైతే కనుక కౌంట్ చేశానండి. కౌంట్ చేసిన తర్వాత ఎయిటీ టు నైంటీ ఇలా వచ్చాయి.
ఇలా వచ్చాయి. బయటను మనకి టెన్ రూపీస్కి అమ్ముతున్నారు. అంటే బయటను టెన్ రూపీస్కి అమ్మితే ఇప్పుడు మన ఇంట్లో చేసిందే టెన్ రూపీస్కి పడింది. బయటను టెన్ రూపీస్కి కొనుక్కుంటున్నామంటే వాళ్ళు ఏమీ కలపకుండా చేయరు కదండి. అందుకే అప్పుడప్పుడు మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే హెల్దీకి హెల్దీగా తినొచ్చు, అలాగే టేస్టీగా కూడా తినొచ్చు. వీటిని అయితే కనుక మీకు ఏ షేప్లో అయితే ఎంత సైజులో ఉండలు కావాలో అంత సైజులో అయితే ఉండలు చేసుకోవాలండి. నేను కాస్త చిన్న సైజులోనే చేసుకుంటున్నాను, ఎందుకు అంటే మా అబ్బాయి తింటాడు కదండి, మరీ పెద్దదైతే కనుక తినలేడు. అందుకని చెప్పేసి నేను మీడియంగా చేసుకుంటున్నాను. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి ఏ సైజు ఉండలు కావాలనుకుంటే ఆ సైజు ఉండలు అయితే కనుక చేసుకోండి. నేను అమ్మ అయితే కనుక రెడీ చేసేస్తున్నాను చూడండి. ఇంక కంప్లీట్ అవ్వలేదు, కానీ ఇంకా వీడియో లెంత్ అయిపోద్దని చెప్పేసి నేనైతే ఒక్క పళ్ళెం చుట్టేసుకొని మీకు చూపిస్తున్నాను. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. Thank you for watching.